Police! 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 విద్యార్థుల ఐక్యత! విద్యార్థుల ఐక్యత! పోలీసుల జులుం! పోలీసుల జులుం! విద్యార్థుల ఐక్యత! విద్యార్థుల ఐక్యత! అక్రమ కేసులు వెంటనే! అక్రమ కేసులు వెంటనే! Police! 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 పోలీసుల జులుం!
కనపడలా సరిగా. అది సరిగా కనపడలా.
పోలీసుల జులుం! నశించాలి! పోలీసుల జులుం! నశించాలి! Police! Down, down! Police! Down, down! We want justice! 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 We want justice!
తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. లేని యెడల ఇప్పుడు పోలీసు వారు బలము ప్రయోగించగలరు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
Police! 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 విద్యార్థుల ఐక్యత!
కానీ బాంబులు ఒకటి కలిసి నీ అక్క. మొదలు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ రైట్ మేనేజ్మెంట్లో భాగంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ రైట్ మేనేజ్మెంట్ డ్రిల్ అనేది కోడూరు పట్టణంలో నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా కోడూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అలాగే రాజంపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, జూన్ 6వ తారీఖు వరకు కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు 144 సెక్షన్ ఉంటుంది. ఎటువంటి ముందస్తు పర్మిషన్ లేకుండా ఎటువంటి బాణాసంచ పేల్చడం కానీ, ఎటువంటి ధర్నాలు చేయడం కానీ, లేదా కౌంటింగ్ రోజున కానీ దాని ముందును కానీ ఎటువంటి పొలిటికల్గా ఒక వర్గం వేరే వర్గాన్ని రెచ్చగొట్టుకునేటట్టు ఉండడం కానీ, లేదా ఒక వర్గం వేరే వర్గం మీదకి దాడి చేయడం లాంటివి చేస్తే ఖచ్చితంగా పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారు. దీనిలో భాగంగానే ఈరోజు రైట్ మేనేజ్మెంట్ డ్రిల్ అనేది ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఈరోజు కోడూరు పట్టణంలో మీరు చూడగా ఫస్ట్ మైక్లో అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇది అంటే అసాంఘికంగా ఏర్పడిన సమూహం కాబట్టి మీరందరూ కూడా వెళ్ళిపోవాలని చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వినకుండా కంటిన్యూ చేస్తే ఇమీడియట్గా మేము వాటర్ కెనాన్ తీసుకొచ్చి వాటర్ కెనాన్ ఫోర్స్ వాడి, వాటర్ ఫోర్స్ వాడి వాళ్ళని డిస్పర్స్ చేయడం జరుగుతుంది. అది కూడా వినకపోతే ఫైర్ గన్ షెల్ వాడడం జరుగుతుంది. గన్ షెల్ వాడి వాళ్ళందరినీ కూడా డిస్పర్స్ చేయడం జరుగుతుంది. ఇంకా చివరిలో భాగంగా మిగిలింది అత్యంత తక్కువ ఫోర్స్ వాడి అత్యంత తక్కువ డ్యామేజ్ కలిగేలాగా ప్రజల్ని చెదరగొట్టడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు మనకి ఏఆర్ ఆర్మ్డ్ రిజర్వ్ నుంచి టోటల్ 9 స్పెషల్ పార్టీ గ్రూప్స్ని పంపించడం జరిగింది ఎస్పీ గారు. దాంతోపాటు 2 గ్యాస్ పార్టీస్ని పంపించడం జరిగింది, ఒక ఫైరింగ్ పార్టీని పంపించడం జరిగింది. ఇక మీదట కోడూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కానీ రాజంపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు కానీ నిర్వహిస్తే, ఎక్కడన్నా ఘర్షణలకు తావు ఇచ్చేటట్టు బిహేవ్ చేస్తే కంపల్సరీ పోలీసులు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటారు. అదే యాక్షన్ మీద వారి మీద కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి విద్యార్థులు వీళ్ళందరూ కూడా ఇలాంటి ఘర్షణలో పాల్గొనే ముందు ఒకసారి అర్థం చేసుకొని ఆలోచించాలి. ఒకసారి కేసు రిజిస్టర్ అయితే వారి యొక్క భవిష్యత్తు అనేది దెబ్బతింటుందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళందరినీ కౌన్సిల్ చేయాలని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాము. Thank you.
SLR news ను సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి.